పాలకోడేరులో ఘనంగా శ్రీ సోమాలమ్మ అమ్మవారి ముప్పై ఐదవ వార్షిక జాతర మహోత్సవం. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు గ్రామం ఏఎస్ఆర్ నగర్ రాశికాల్వ వద్ద వేంచేసియున్న శ్రీ సోమాలమ్మ అమ్మవారి ముప్పై ఐదవ వార్షిక జాతర మహోత్సవం శనివారం అంగరంగ వైభవోపేతంగా జరిగింది. అద్భుతమైన మేళతాళాలు, గరగనృత్యాలు, ఆసాదుల విన్యాసాలు, శక్తి వేషాల నడుమ కనుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి జాతర మహోత్సవాన్ని వీక్షించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు మాట్లాడుతూ, ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం పదకొండు గంటల నుండి శ్రీ సోమాలమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడునని, భక్తులెల్లరూ విచ్చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.